BR nine TV Telugu news ఛానల్కి స్వాగతం. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రాష్ట్ర పిలుపు మేరకు తాడిపత్రి పట్టణంలోని తహసీల్దార్కి రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన వాగ్దానం నిలుపుకోవాలి అని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా తాడిపత్రి పట్టణ సిపిఐ కార్యదర్శి చిరంజీవి యాదవ్ మాట్లాడారు.
ఈరోజు రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు రాష్ట్రమంతా కూడా నిరసన కార్యక్రమం తెలిపి తహసీల్దార్ ఆఫీసు దగ్గర ఇళ్ల స్థలాల గురించి అర్జీలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం సంవత్సరం కాలం అవుతుంది. సూపర్ సిక్స్ పథకాలని చెప్పి ఎన్నో చేస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చారు. కానీ సంవత్సరం దాటిపోతా ఉన్నా కూడా ప్రజలకు సూపర్ సిక్స్ పథకాలు ఇంతవరకు కూడా ఒక్క పథకం కూడా ఇడసలేదని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యమైన అంశం ఏమంటే చాలామంది పేద ప్రజలు ఇళ్ల స్థలాలు లేక బాడిగలు కట్టలేక ఇబ్బందులు పడతా ఉన్నారు. మీరేమైతే గ్రామీణ ప్రాంతాలలో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాలలో రెండు సెంట్లు మీరేమైతే ఎన్నికల ముందు హామీలు ఇచ్చారో అవన్నీ కూడా వెంటనే పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టించే బాధ్యత ఈ కూటమి ప్రభుత్వానికి ఉందని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీగా డిమాండ్ చేస్తూ ఉండాం. మీరు ఈ పథకాలు తొందరగా అమలు చేయకపోతే పేద ప్రజలతో కలిసి ఈ తహసీల్దార్ ఆఫీసుల దగ్గర భారీ ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉండాం.